Sullurpeta municipal commissioner Chellu Gangaprasad Atmakur మున్సిపాలిటీకి బదిలీ కావడంతో ఆయనకు మంగళవారం మున్సిపల్ కార్యాలయంలో ఘనంగా వీడ్కోలు పలికారు. ఈ సందర్భంగా మున్సిపల్ కార్యాలయం మిద్దిపైన ఉన్న సమావేశ మందిరంలో వీడ్కోలు సభ మునిసిపల్ చైర్మన్ దబ్బల శ్రీమంత్ రెడ్డి అధ్యక్షతన జరిగింది. ఎన్నికల సందర్భంగా ఇక్కడకు బదిలీపై వచ్చిన కమిషనర్ చెల్లు గంగాప్రసాద్ అందించిన సేవలను గురించి వక్తలు మాట్లాడుతూ అభినందించారు. ఈ సందర్భంగా కమిషనర్ గంగాప్రసాద్ మాట్లాడుతూ తాను చేయాలనుకున్న ముఖ్యమైన 4 పనులను చేయలేకపోయానని ఆవేదన వ్యక్తం చేశారు. మున్సిపల్ చైర్మన్తో పాటు కౌన్సిలర్లు, తెలుగుదేశం పార్టీ నేతలు, మున్సిపల్ సిబ్బంది కమిషనర్ను ఘనంగా సన్మానించి సత్కరించారు. ఈ వీడుకోలు సభలో వైస్ ప్రెసిడెంట్ చిన్ని సత్యనారాయణ, కౌన్సిలర్లు మీజూరు రామకృష్ణారెడ్డి, శరత్ గౌడ్, పొన్నా ప్రసాద్, బందిలి మహేష్, మునుస్వామి, కాళహస్తి బాబురావు, కలత్తూరు సునీల్ రెడ్డి, అలాగే తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి తిరుమూరు సుధాకర్ రెడ్డి, కలత్తూరు శేఖర్ రెడ్డి, పట్టణ టీడీపీ అధ్యక్షుడు ఆకుతోట రమేష్, కార్యదర్శి ఏజీ కిషోర్, నాయుడుపేట కమిషనర్ జనార్దన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అలాగే ఆయన మాకందరికి కూడా ఏదైనా డౌట్స్ ఉన్నప్పటికీ ఎటువంటి ఏదైనా సలహాలు సూచనలు ఇస్తూ ఇలాగా సార్ ఇలా చేసుకుంటే మీకు ఇబ్బంది లేదంటూ చెప్తూ వచ్చారు. ఇంకొన్ని రోజులు ఉంటే బాగుందని మేమందరం కూడా అనుకున్నాము. ఆ విధంగానే రామనారాయణ రెడ్డి గారితో నల్లల సుబ్రహ్మణ్యం గారు మాట్లాడారు. అలాగే ఒక పెళ్లి ఫంక్షన్లో శేఖర్ రెడ్డి పోయి రామనారాయణ రెడ్డిని ఏం మా కమిషనర్ని తీసుకెళ్ళిపోతున్నారు సార్, మీరు పెద్దోళ్ళు, మీ దగ్గర ఎవరు వచ్చినా చేస్తారు, మాకు మంచి కమిషనర్ ఉన్నాడు ఉన్నించండి అని కూడా అడగడం జరిగింది. రామనారాయణ రెడ్డి గారు సారు ఆయనతో వెంకటగిరిలో పనిచేసిన దీంతో ఈయన పనితీరు నచ్చి ఈయనైతేనే బాగా చేస్తారని ఆత్మకూరు వెనుకబడి ఉందని సార్ని తీసుకోవడం జరిగిందని చెప్పారు. అందువల్ల సారు ఆత్మకూరులో ఉన్నా ఏదైనా అవసరం వచ్చినప్పుడు మనకు ఏదైనా సలహాలు సూచనలు ఇస్తారని తెలియజేసుకుంటూ, అలాగే కొత్తగా ఎవరు కమిషనర్ వచ్చినా కానీ అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసేదానికి, ఈ మున్సిపాలిటీని ఇంకా అభివృద్ధి చేసుకునేదానికి అందరూ సహాయ సహకారాలు ఉంటాయని తెలియజేసుకుంటూ, ఇంకొన్ని రోజులు అట్లీస్ట్ మా టర్మ్ అయ్యేదాకైనా గంగాప్రసాద్ గారు ఉండుంటే బాగుండని నాకు కానీ మా కౌన్సిల్ సభ్యులకు కానీ మనసులో ఉన్న మనం ఏం చేయలేని పరిస్థితి కాబట్టి ఆయన్ని ఘనంగా వీడ్కోలు ఇచ్చుకుంటే అంతకు మించి మనం చేయగలిగింది ఏం లేదు.
ఎలక్షన్ పర్పస్లో రావడం జరిగింది. ఎలక్షన్ నేను వచ్చిన వెంటనే గతంలో ఉన్న ఎమ్మెల్యే గారు కిలివేటి సంజయ్ గారు, అప్పుడున్న కౌన్సిలర్స్ అందరూ కూడా బాగా కోఆపరేట్ చేసినారు ఎలక్షన్స్ ముందు వరకు కూడా. బట్ వాళ్ళతో పెద్దగా డెవలప్మెంట్ వర్క్స్ కానీ ఇవన్నీ టేకప్ చేసే అవకాశం లేకుండా పోయింది ఎలక్షన్ పర్పస్ కాబట్టి. ఆ తర్వాత ఎలక్షన్ లేక వచ్చిన వెంటనే యాక్చువల్గా రెండే రెండు సబ్జెక్టులు చూసినాము. యాక్చువల్గా టేకప్ చేయాలనుకున్న మెయిన్ ఈ మున్సిపాలిటీకి వచ్చినాక నేను టేకప్ చేయాల్సిన సబ్జెక్ట్స్ నాలుగు అనుకున్న మెయిన్ నాలుగు సబ్జెక్ట్స్. ఒకటి, ఈ మున్సిపాలిటీకి మున్సిపల్ బిల్డింగ్ లేదు, అంటే మున్సిపాలిటీ లాగా ఇది లేదు మన దగ్గర. కింద కూర్చున్నదైతే మేము పనిచేసిన అన్ని మున్సిపాలిటీలలో చాలా పెద్ద బిల్డింగ్స్ అన్నీ ఉంటాయి. అది ఏమైనా జరుగుతుందా ఏదైనా అని చెప్తే చైర్పర్సన్ గారు వీళ్ళు చెప్తున్నారు అక్కడ కొంచెం ఏరియా ఉంది, అది ఒకటి చేద్దాం అనుకున్నాం. దానికంటే ముందు కూడా ఒకసారి టౌన్ మొత్తం ఒక 2 రోజులు తిరిగితే ఎక్కడ కూడా డిస్పోజల్ పాయింట్ లేదు, డ్రైన్ నీళ్ళు ఎక్కడ పోతే తెలియట్లేదు. అది కూడా ఒకటి చేద్దాం అనుకున్నాను. దాని తర్వాత మున్సిపల్ ఆఫీస్ ఉంది, ఒకసారి పైకి నన్ను పోయేద్దామని ఇట్లా పైకి వస్తే ఇన్కంప్లీటెడ్ బిల్డింగ్ ఉంది. ఎవరు ఈ కాంట్రాక్టర్ ఎవరంటే అప్పుడే చెప్పినారు రామకృష్ణ. మరి ముందే చెప్పినారు రామకృష్ణకి మధ్యలో అడ్డం పోతే తోసేస్తారని. సరే ఎట్లని మళ్ళీ ఒక రోజు కూర్చొని అదే చెప్పినామన్నా ఇట్లా కంపల్సరీ చేసేద్దాం మనము, నీకు బిల్ పెట్టించే బాధ్యత నాది, కంపల్సరీ చేయాలంటే ఆయన కూడా కోఆపరేట్ చేసి చాలా స్పీడ్గా ఆయనకున్న దాంట్లో చాలా స్పీడ్గా చేయడం జరిగింది. దాని తర్వాత ఎలక్షన్స్లోకి వచ్చేస్తే ముఖ్యంగా నా మున్సిపల్ సెక్రటరీస్ అందరూ, అలాగే షరీఫ్, ఇంకొక అబ్బాయి పాలయ్య, వీళ్ళందరూ కూడా చాలా ఎక్సలెంట్ వర్క్. యాక్చువల్గా నాకు ఏఈఆర్ఓ ఐహెచ్ఓడి మున్సిపాలిటీలో అసిస్టెంట్ ఎలక్షన్ రిటర్నింగ్ ఆఫీసర్ కాదే మాది ఎలక్షన్.